Friends, welcome back our channel. వీడియోని ముందు చూసే ముందు మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మనం స్టోరీ కంటిన్యూషన్లో ఈరోజు పార్ట్ ఎయిట్. సో మన స్టోరీలో పార్ట్ ఎయిట్. ఆ అరుపులకి ఒక్కసారిగా అదిరిపడి వెంటనే తనని తాను సంభా సంభాళించుకొని ఆలో ఆటోలో నుంచి దిగిపోతున్న కూతురి చేయి గట్టిగా పట్టుకొని, చిన్ను ఏమైంది నాన్న, ఇలా రన్నింగ్లో ఆటోలో నుంచి దిగకూడదు అంటూ ఉండగానే గ్రీన్ లైట్ పడడంతో ఆటో కదలడం మొదలైంది. అప్పటికే పది నిమిషాల ముందు నుండి గుండె వేగంగా కొట్టుకుంటూ లోపల చాలా అనీజీగా ఉన్న ఎవరికీ చెప్పకుండా మొండిగా ఉన్న కిరణ్కి ఆరిషి పిలుపు చేరేలోపే ఒళ్ళంతా చెమటలు పట్టుటకు వచ్చేసరికి ఊపిరి ఆడకపోవడంతో ఏదో చెప్పడానికి తల తిప్పిన రాజేష్ కిరణ్కి చూసి, రేయ్ ఏమైందిరా కిరణ్ కిరణ్ అని పిలిచేసరికి రాజేష్ చేతుల్లో వాలిపోయాడు Kiran. Oh my god, driver మన హాస్పిటల్లోని పోనివ్వు, ఫాస్ట్గా వెళ్ళు అంటూనే కర్చీఫ్ తీసి కిరణ్ మొహం తుడుస్తూ ఫోన్ తీసుకొని అశోక్కి ఫోన్ చేశాడు. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు అశోక్. అంకుల్, కిరణ్కి హెల్త్ బాగోలేదు, no he is on condition అని చెప్పాడు రాజేష్. వాట్ అని కంగారుగా కూర్చున్న చైర్లో నుంచి లేచాడు అశోక్. అవును అంకుల్, మీరు త్వరగా మన హాస్పిటల్కి రండి అని ఫోన్ కట్ చేశాడు రాజేష్. చిన్ను, చిన్నపిల్ల చేష్టలు మాని కొంచెం మెచ్యూర్డ్గా బిహేవ్ చేయి, ఎందుకు అలా అరుస్తున్నావు, ఆటోలో నుంచి జంప్ చేస్తున్నావు, బడ్డీ ఎవరు అని అడిగింది మధు కూతురు వైపు చూస్తూ. లీవ్ it మమ్, ఇప్పటి లాగే నా సంతోషానికి సక్సెస్ ఫుడ్గా చెడగొట్టావు కదా, ఇంకా హ్యాపీగా నీ పని చేసుకో అని అంది అరిషి. ఏమన్నా మాట్లాడదామన్నా ఆరిషి తిక్కతో పర్సనల్ విషయాలు మాట్లాడుతుందేమో, ఆటో అతని ముందు తేలిక అయిపోతామని ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంది మధు. పది నిమిషాల్లో డ్యాన్స్ అకాడమీ చేరుకొని ఆటో అతనికి మనీ ఇచ్చి ఆరుని తీసుకుని లోపలికి వెళ్ళింది మధు. రామ్ బ్రో ప్లీజ్, కిరణ్కి ఏమైంది చెప్పు అని అడిగాడు Rajesh. I don't know Rajesh, test reports వచ్చిన తర్వాత కానీ ఏం చెప్పలేను అంటూ అన్ని టెస్ట్ చేయించి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి అరగంట తర్వాత మెల్లగా కళ్ళు కళ్ళు తెరిచిన కిరణ్ చూసి, ఇప్పుడు ఎలా ఉంది కిరణ్ అని అడిగాడు doctor Ram. I'm fine brother, నాకెందుకు హాస్పిటల్లో ఉన్నాను, అని అడిగాడు కిరణ్. నువ్వు కారులో స్పృహ తప్పి పడిపోయావురా, నీకేమైందో అని నేనెంత భయపడ్డానో తెలుసా అని అడిగాడు రాజేష్. కిరణ్ పక్కన కూర్చొని అతని చెయ్యి తన చేతిలోనికి తీసుకొని ఏమైంది కిరణ్ అని మెల్లగా అడిగాడు రామన్. తెలియదు బ్రో, ఉన్నట్లుండి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. ముందు లైట్గా తీసుకున్నాను. ఆ తర్వాత ఊపిరి అందకుండా శ్వాస తీసుకోవడం కష్టమైంది. తర్వాత ఏమైందో నాకు తెలియదు. ఇదిగో ఇప్పుడు మెలకువ వచ్చింది అని అన్నాడు కిరణ్. అలా ఎప్పుడైనా ఇంతకు ముందు ఎప్పుడైనా ఇలా జరిగిందా అని అడిగాడు రామ్. ఇప్పుడే, ఇంతకు ముందు ఎప్పుడూ లేదు అన్నాడు కిరణ్. ఓ ఓకే, నువ్వు స్ట్రెస్ తీసుకోకుండా కొంచెం సేపు రెస్ట్ తీసుకో అని అన్నాడు రామ్. వాట్? హా స్ట్రెస్నా? నేనా? నో వే బ్రో, నేను స్ట్రెస్ తీసుకునే సిచ్యువేషన్ని అస్సలు రానివ్వను. అలా నాకు స్ట్రెస్ తెచ్చిపెట్టే మనుషుల్ని నేను నా లైఫ్లో నుంచి తీసి దూరంగా పడేస్తాను అని నవ్వుతూ చెప్పాడు కిరణ్. ఆ మాటలు విని రామ్ కూడా చిన్నగా నవ్వి అయినా రెస్ట్ తీసుకోవాల్సిందే అని చెప్పి తన క్యాబిన్కి వెళ్ళాడు రామ్. హడావిడిగా హాస్పిటల్కి వచ్చిన కొడుకుని చూసుకున్న తరువాత కానీ అశోక్కి కాళ్ళు చేతులు వనకడం తగ్గలేదు. ఇప్పుడెలా ఉంది నాన్న అని ప్రేమగా అడిగాడు అశోక్. ఆ ప్రేమతో నిండిన మాటలకి చూపులకి కిరణ్ ఎప్పుడూ మెల్ట్ అయిపోతూనే ఉంటాడు. నేను బాగున్నాను డాడ్, ఏదో జస్ట్ స్మాల్ అన్కండిషనబుల్ అంతే. ప్లీజ్ మమ్మీకి చెప్పకు డాడ్, తన బాధపడితే నేను చూడలేను అన్నాడు కిరణ్. చెప్పను నాన్న, అస్సలు చెప్పను అంటూ కిరణ్ తల మీద చెయ్యి వేసి ప్రేమగా నిమిరి నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి బయటకు వెళ్ళి రామ్ క్యాబిన్కి వెళ్ళాడు Ashok. Uncle please come in అంటూ తన సీట్లో నుంచి లేచి ఎదురు వెళ్ళాడు రామ్. రామ్, కిరణ్కి ఏమైంది? ఇప్పుడు ఎలా ఉంది? నాకు చాలా టెన్షన్గా ఉంది. నాకే ఇలా ఉందంటే మీ ఆంటీ అస్సలు భరించలేదని నీకు తెలుసు కదా. ఏమన్నా సరే నువ్వు నాకే చెప్పు, మీ ఆంటీకి చెప్పకు అన్నాడు అశోక్. ఓ నో నో అంకుల్, నేను అలాంటి పిచ్చి పనులు అస్సలు చేయను. ఆంటీ సంగతి నాకు తెలుసు కదా, మీరు టెన్షన్ పడకండి అన్నాడు రామ్. రామ్ అర్బన్లో భువనాన్ని పరిచయం అయ్యాడు. ఆ పరిచయంతో రామ్ మంచితనం, తెలివితేటలు భువన మనసుకు తాకి రామ్ని చదివించి డాక్టర్ని చేసింది. ఫారిన్ హాస్పిటల్ నుంచి నుంచి ఫ్యాకల్టీతో ఆఫర్స్ వచ్చినా రామ్ ఇండియాలోనే అందరిలోనూ కిరణ్ వాళ్ళ హాస్పిటల్లోనే ఉండాలని నిర్ణయించుకున్నాడు. వయసులో నాలుగేళ్ల పెద్దవాడు కావడంతో కిరణ్ బ్రో అని పిలుస్తూ బిగ్ బ్రదర్ లాగా చాలా రెస్పెక్ట్ ఇస్తాడు. రామ్ వైఫ్ రజని పిల్లలతో కూడా కిరణ్కి మంచి అటాచ్మెంట్ ఉంది. వాళ్ళందరూ కోరుకునేది ఒకటే, కిరణ్ కూడా పెళ్లి చేసుకొని లైఫ్లో సెటిల్ అవ్వాలని, భువన ఆంటీ కోరిక తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
కిరణ్ దేని గురించో బాగా ఒత్తిడికి గురి అయినట్లున్నాడు అంకుల్. అందుకే చాలా జరిగింది ఇలా జరిగింది. No he is all right. మళ్ళీ ఇలా అయితే నేను లండన్ తీసుకు వెళ్తాను అని అన్నాడు రామ్. అంటే ఇప్పుడు ఏ ప్రమాదం లేనట్లేగా అని అడిగాడు అశోక్. నథింగ్ ప్రో ప్రాబ్లం అంకుల్ అన్నాడు రామ్. Thank God అన్నాడు అశోక్. సెలైన్ తో పాటు ఎక్కుతున్న మెడిసిన్ పవర్ కి మగతగా కళ్ళు మూసుకున్న కిరణ్ కి తను సఫర్ అవుతూ ఇంకా అయిపోతున్న అయిపోతున్నాడు అని అనుకున్నట్లు లాస్ట్ సెన్స్ లో వినిపించిన పిలుపు గుర్తుకు వచ్చింది. హే my బడ్డీ అని ఎవరో చిన్న పాప గట్టిగా అరవడం గుర్తుకు వచ్చి ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు కిరణ్. బడ్డీ మై బడ్డీ, నువ్వు పిలిచింది నన్నేనా అని అనుకుంటూ కళ్ళు మూసుకొని ఆ వాయిస్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకున్నాడు. Such a sweet voice. అంత స్వీట్ వాయిస్ నేను ఇంతవరకు వినలేదు. Who are you baby? నువ్వు ఎక్కడ ఉంటావు? అసలు నువ్వు పిలిచింది నన్నేనా? నీ బడ్డీని నేనేనా అని మనసులో అనుకున్నాడు కిరణ్. కళ్ళు తెరిచి రాజేష్ వైపు చూసి, రే ఆ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర మన పక్కన ఆగిన వెహికల్ ఏంటి ఏంటది అని అడిగాడు కిరణ్. హా ఏ ట్రాఫిక్ సిగ్నల్, ఏ వెహికల్ రా అని అయోమయంగా అడిగాడు రాజేష్. అదేరా లాస్ట్ సిగ్నల్, నాకు బాగోనప్పుడు మన వెహికల్ ఆగింది చూడు, అక్కడ మన పక్కన ఉన్న వెహికల్ అందులో ఎవరో బేబీ గర్ల్ ఉందిరా, నన్ను బడ్డీ అని పిలిచింది అన్నాడు కిరణ్. ఓహ్ అవునా, అయినా అందులో అంత స్పెషల్ ఏముందిరా, నిన్ను రోజూ కోట్ల మంది అలా పిలుస్తూ ఉంటారుగా అని అన్నాడు రాజేష్. నో నో, అందరూ పిలిచే పిలుపులా లేదురా, సో స్వీట్ వాయిస్, అంతేకాదు ఆ పిలుపులో చాలా ప్రేమ ఉంది, ఇంకా ఇది అని చెప్పలేను, ఏదో ఉంది, she is very special అన్నాడు కిరణ్. అరే వా, మా వాడు ఈరోజు ఒకరి గురించి ఇంతలా ఆలోచిస్తున్నాడు, అది బేబీ గర్ల్ కోసం. మళ్ళీ పిల్లలంటే చిరాకు అంటాడు, మరి ఇప్పుడు కొత్తగా ఇదేంటో అని సెటైర్ వేశాడు రాజేష్. దానితో కిరణ్ సైలెంట్గా కళ్ళు మూసుకున్నాడు. రిసెప్షన్ దగ్గరకు వెళ్ళి తనకు పరిచయం చేసుకుని అవినాష్ గురించి అడుగుతూ ఉండంగానే ఒక అతను వచ్చి మధు మేడం అన్నాడు. ఎస్ అని అంది మధు. అవినాష్ సార్ మీకోసం వెయిట్ చేస్తున్నారు, రండి మేడం అని అన్నాడతను. హో ఓకే అంటూ చిన్ను నువ్వు ఇక్కడే కూర్చో, ఇదిగో ఫోన్, దీన్ని చూసుకుంటూ ఉండు, ఇక్కడికి వెళ్ళకు అని చెప్పి అతడితో కలిసి వెళ్ళింది మధు. ఆ హాల్ మొత్తం తన కళ్ళతో ఒకసారిగా చెక్ చేసి వాల్స్ వైపు చూస్తున్న ఆరిషి కళ్ళు ఒక పిక్ మీద స్ట్రక్ అయిపోయాయి. ఓ my God అని గట్టిగా అరిచింది ఆరిషి. దానితో రిసెప్షనిస్ట్ టెన్షన్ పడి ఏమైంది బేబీ అని అడిగింది. నా బడ్డీ ఫోటో ఇక్కడ ఉంది అంటే మీకు మా బడ్డీ తెలుసా అని అడిగింది ఆషి.
బడ్డీనా? బడ్డీ ఎవరు అని అడిగింది ఆమె ఆశ్చర్యంగా చూస్తూ. మీకు బడ్డీ ఎవరో తెలియదా? కిరణ్ కుమార్, అతనే నా బడ్డీ అని అంది రిషి. ఓ అవునా, ఈ డ్యాన్స్ అకాడమీ సార్ వాళ్ళదే, అవినాష్ సార్ కిరణ్ గారి సాంగ్స్ని కొరియోగ్రఫీ చేస్తుంటారు అని చెప్పిందామె. వాట్, ఈ అకాడమీ మా బడ్డీదా? అంటే బడ్డీ ఇక్కడికి వస్తాడా అని సంతోషంగా అడిగింది ఆరుషి. నో బేబీ, సార్ ఇక్కడికి రారు, ఆయన బిజీ కదా, ఇక్కడ Avinash sir head of the department అని చెప్పిందామె. ఓకే ఓకే, ఇది మా బడ్డీది, నాకు ఈ హ్యాపీనెస్ చాలు అని సంతోషంగా అంది ఆరుషి. ఇప్పుడు వచ్చిన మధు మేడం కొరియోగ్రాఫ్ చేసేది కూడా ఆయన సాంగ్కే అని చెప్పింది రిసెప్షనిస్ట్. ఆ మాట వినగానే ఆరుషి కళ్ళు అల్చిప్పల్లాగా తెరుచుకొని ఉండిపోయాయి. ఆరుషి పిలుపు వినగానే కిరణ్కి ఏమైంది? అతని హెల్త్ కండిషన్ బెటర్ అవుతుందా? సో రానున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. సో ఇలా చూసే ముందు మన వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు please. Thank you for watching. Bye.